తి సోధులకు నమస్కారం అండి నా పేరు పల్నాటి మురళీకృష్ణ మాది కృష్ణా జిల్లా నేను వ్యవసాయం సంబంధించిన అన్ని అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ పవర్ వేడర్లు రోటావేటర్లు గడ్డిని కట్టలు కట్టే బ్యాలర్లు స్ప్రేయర్లు మిల్కింగ్ మిషన్స్ చాప్ కటర్స్ బ్రష్ కటర్స్ మిగతా ఇంకా చాలా మిషన్స్ ఇంకా చాలా రకాల వ్యవసాయం సంబంధించిన పనిముట్లన్నీ మా దగ్గర ఉంటాయండి మిషనరీస్ అన్నీ ఉంటాయి ఈరోజు మనం కృష్ణా జిల్లా గంపలగూడు మండలం సొబ్బాల గ్రామం వచ్చి ఉన్నాము ఇక్కడ మనతో పాటు రైతు సోదరులు అందరూ ఉన్నారు నేను వచ్చేసి కిసాన్ క్రాఫ్ట్ వర్ష ఫార్చ్యూన్ అగ్రో కృష్ణా జిల్లాకి పశ్చిమ గోదావరి జిల్లాకి ఈస్ట్ గోదావరి జిల్లాకి అండి నా ఈ మూడు కంపెనీస్ నుంచి కూడా అన్ని రకాల అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ అన్నీ ఉంటాయి మా దగ్గర ఈరోజు మీకు పరిచయం చేయబోతున్న మిషన్లు పవర్ వేడర్లు అండి ఇవి ప్రతి పంటలో కూడా కలుపు వారనకు పైపాటు చేయటకు దుక్కు దున్నుటకు రోటవేటర్ వేయటకు చక్కగా పనిచేస్తాయి ప్రతి రైతుకి అందుబాటులో ఉండే బడ్జెట్లో నలభై ఐదు వేల నుంచి యాభై ఐదు వేలు అరవై వేల రూపాయల కాస్ట్లో ఉన్నాయండి దీంతోపాటు అన్ని అటాచ్మెంట్స్ స్పేర్ పార్ట్స్ రిపేర్లు అన్ని షోరూమ్ షోరూమ్ లెవెల్లో జరుగుతుందండి ఇక మా షోరూమ్స్ వచ్చేసి కృష్ణా జిల్లా తిరువురు ఉంది నూజువీడు ఉంది పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డి ఉంది ఈస్ట్ గోదావరి కత్తిపూడి ఉందండి ఈ మిషన్ యొక్క ఈ మిషన్లు ఇప్పుడు ఈరోజు మనం చూపించేది మిర్చి తోటలో ఉన్నామండి మీకు ఫస్ట్ ఇప్పుడు ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ చేయ మిషన్ కిసాన్ క్రాఫ్ట్ అనేది దీని స్పెసిఫికేషన్స్ వచ్చేసి సెవెన్ హెచ్పి ఇది పత్తి మిర్చి అన్ని కూరగాయ పంటలు పండ్ల తోటల్లో కలుపు నివారణకు దుక్కు దున్నుకోవటానికి రోటావేట వేయడానికి చక్కగా పనిచేస్తుంది దీని ధర వచ్చేసి యాభై వేలుగా ఉంది దీంతోపాటు ఒక ఫుల్ లెంత్ రోటవేటర్ సెట్ ఇస్తాము దానికి వెనక అడ్జస్టబుల్ బోధరేక్ ఉంటుంది అది మనకి ఒక్కోరైతే ఒక్కో లాగా పెడతారు దాని బోధి మట్టి ఎక్కించుకోవడానికి కూలీలతో అవసరం లేకుండా ట్రాక్టర్లతో అవసరం లేకుండా ఆ బోదిరేకుతో చేసుకోవచ్చు ఇది కిసాన్ క్రాఫ్ట్ అండి సెవెన్ హెచ్పి మిషన్ దీని తర్వాత మంద ఇంకోటి ఫార్చూన్ ఆగ్రో అండి ఇది ఇది కూడా సెవెన్ హెచ్పి దీంతోపాటు ఫుల్ రోటోవేటర్ సెట్ ఒకటి వస్తుంది అలాగే అడ్జస్టబుల్ బోదిరేకు కూడా ఒకటి వస్తుంది దీంతోపాటు వర్ష సెవెన్ హెచ్పి అండి ఇది దీంతోపాటు రెండు ఆట వేటర్ ఫుల్ సెట్లు వస్తున్నాయండి ఇది కూడా అన్ని పైపాట్లకి అన్ని కల్టివేషన్ ప్రతి ఒక్కదానికి కూడా ఇది పనిచేస్తుంది ఇది వర్ష ఆల్రెడీ మన మన దగ్గర తీసుకున్న రైతు వాడుతున్నారు ఈ ఫైవ్ హెచ్పి అండి ఫైవ్ జీడిపి మోడల్ ఇది ఇది కూడా అన్నిటికీ చక్కగా పనిచేస్తుంది ప్రతి రైతుకి అందుబాటులో ఉండే ధరలో మన దగ్గర అన్ని మిషన్లు ఉన్నాయండి చిన్న సన్నకారు రైతులకు కూడా సరిపడా ఉంది ఈ ఈ మిషన్ల వల్ల ఉపయోగం ఏమంటే ఇప్పుడు ఎద్దులతో ఆవులతో చేసే వ్యవసాయం ఇది చేయగలిగింది ఈ ట్రాక్టర్ దీంట్లో తిరగదు ఎందుకంటే ఇది డిస్టెన్స్ మొక్కకి మొక్కకి చాలా తక్కువ ఉంటుంది ఎప్పుడైనా సరే దీన్ని ఎద్దులతోనూ వీటిలతో చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఎద్దుల్లోతో చేయాలి అని చెప్పంటే ఇంతకుముందు చేసేవాళ్ళు ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది ఈ సీజన్ వచ్చేసి ఏ పంటకైనా సరే రెండు నెలలు పత్తి కానీ మిర్చి కానీ రెండు నెలలు ఉంటుంది మిగతా పది నెలలో కూడా దానికి మెయింటెయిన్ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి సో దీని అవసరం ఏంటంటే ఇది ఫోర్ స్ట్రోక్ ఇంజిన్ పెట్రోల్ ఇంజిన్ ఎకరానికి నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు పెట్రోల్ ఖర్చుతో ఇది సాగు చేసుకోవచ్చు మన పని అయిన తర్వాత చక్కగా పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పనిచేస్తుంది దీనికి ఏమి రిపేర్స్ రావు ఏమి రావు ఒక మన మోటార్ సైకిల్ ఇంజన్ ఎలాంటిదో అలాగే ఉంటుంది ఇది కూడా చాలా చక్కగా అండి ఈ మనకి ఈ మిషన్కి సంబంధించిన అన్ని స్పేర్ పార్ట్స్ మా దగ్గర ఉంటాయి అన్ని రిపేర్స్ మేము చేసి ఇస్తామండి ప్రతి మిషన్ కూడా వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తాము మిషన్ ఇచ్చేటప్పుడు మా టెక్నికల్ టీం చూ చూపిస్తారు దాని తర్వాత ఎలా వాడాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా గైడ్ చేయడం జరుగుతుందండి మన దగ్గర శ్రీ వెంకటేశ్వర ట్రాడర్స్లో ఈ పవర్ వేడర్ సెగ్మెంట్లో వచ్చేసి త్రీ హెచ్పి నుంచి ఉన్నాయండి మిషన్స్ అప్ టు నైన్ హెచ్పి వరకు ఉన్నాయి చిన్న రైతులు సన్నకారు రైతులకి ఒక ఇరవై ఐదు వేల రూపాయల బడ్జెట్లో త్రీ హెచ్పి మిషన్ అంటే తక్కువ వ్యవసాయం అంటే మూడు నాలుగు ఎకరాలు ఉన్న రైతుకి అది సరిపోతుంది ఫైవ్ హెచ్పి సెగ్మెంట్లో వచ్చేసి రెండు మూడు మోడల్స్ ఉన్నాయండి దాని బడ్జెట్ వచ్చేసి నలభై ఐదు వేల నుంచి నలభై తొమ్మిది వేలు నలభై వేలు ఉన్నాయి అవి ఒక ఏడెనిమిది ఎకరాలు ఉన్న రైతుకి కొంచెం హార్డ్గా పని చేసుకోవడానికి అది సరిపోతుంది సెవెన్ హెచ్పి ఉందండి ఫైవ్ హెచ్పి కన్నా బెటర్ ఉంటుంది సెవెన్ హెచ్పి కొంచెం పికప్ ఎక్కువ ఉంటుంది ఎక్కువ పొలం కూడా వ్యవసాయం చేసుకోవచ్చు పది పదిహేను ఎకరాలు చేసుకునే వ్యవసాయం రైతు కూడా సరిపోతుందండి అది ఇంకా ఫైవ్ పాయింట్ ఫైవ్లోనే మనకి బ్యాక్ రోటరీ ఉందండి దాని స్పెషాలిటీ ఏమంటే ఇప్పుడు మనకి కొబ్బరి తోట పామాయిలు జామ తోటలు పండ్ల తోటలు అలాంటి తోటల్లో ప్రతి ఒక్క చెట్టుకి కూడా చుట్టూ పాదు చేయాలి దానికి ఒక కాలువ తీయాలి అది ఒక మనిషితో చేయించాలని చెప్పంటే ఒక మనిషి రోజు మొత్తం మీద చేస్తూ ఒక ఐదారు పాదులు చేస్తాడు ఐదారు పాదులకి ఖర్చు అయ్యేది కూలి వచ్చేసి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారండి ఇది ఒక మిషన్ ఒక గంటలో దగ్గర దగ్గరగా నలభై పాదులు చేస్తుందండి దాంతోనే పాదులు చేసుకోవచ్చు బెడ్ మేకింగ్ చేసుకోవచ్చు కాలువలు తోలుకోవచ్చు దాని స్పెషాలిటీ అదండి బ్యాక్ రోటరీ దాని కాస్ట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ హెచ్పిలో వర్షాలు బ్యాక్ రోటరీ ఉందండి అది దాంతో దుక్కు దున్నుకోవచ్చు రోటా వేటర్ వేసుకోవచ్చు పాదులు చేసుకోవచ్చు బెడ్లు బెడ్లు కూడా వేసుకోవచ్చు చుట్టూ రింగులు కూడా చేసుకోవచ్చు అండి అదే మిషన్ ఇంకా ఎక్కువలో నైన్ హెచ్పిలు ఉందండి మన దగ్గర అది చెరుకు అరటి అలాంటి పెద్ద పెద్ద పైర్లలో లోపలికి ట్రాక్టర్ వెళ్ళదండి దానికి అలాంటి ప్లేస్లో కూడా ఆ నైన్ హెచ్పి మెషిన్ ఒక సాయిల్ లిఫ్టింగ్ ఉన్న స్పెషాలిటీ ఉందండి సాయిల్ లిఫ్టింగ్ అంటే ఇప్పుడు మనుషులతో మనం ఒక బోధన ఎక్కించాలండి చెట్టు మొదలకి ఏదైనా సరే ఏ పంటకైనా సరే అది మనుషులతో పని లేకుండా ఆ మిషన్ చెట్టు మొదలకి ఎక్కిస్తుందండి ఇప్పుడు చెరుకు చేను ఉంది దానికి బోధెక్కించాలంటే ట్రాక్టర్ లోపలికి వెళ్దండి మనిషి ఖచ్చితంగా వెళ్ళి వేయాలి అది మనిషికి వెళ్తే ఛార్జ్ చేస్తే ఎకరానికి మూడు వేల నుంచి నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు అదే అదే మిషన్ అయితే రెండు వందల నుంచి మూడు వందల డీజిల్ ఖర్చుతో అది నైన్ హెచ్పి డీజిల్ అండి రెండు వందల నుంచి మూడు వందల డీజిల్ ఖర్చులోనే ఆ ఎకరం బ అది బోదెక్కిచ్చేస్తుందండి చెట్టు మొదలకి అలా మిషన్ ఎక్కించిన దానికి మనిషి చేసిన దానికి వేరియేషన్ ఏమంటేనండి మనిషి ఎక్కించింది కొంచెం మట్టి తక్కువగా వస్తుందండి దానివల్ల అదే చెరుకు అదే చెరుకు పంటకి చెరుకు పడిపోకుండా జడగట్టాలండి దానికి ఒక మూడు నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఎకరానికి ఈ మిషన్ దగ్గించడం వల్ల ఏమంటే వర్ష నైన్ నైంటీఎల్ ఉందండి మన మన దగ్గర ఇంకో మోడలు చెట్టుకి కావలసినంత మట్టి ఈ మనకి ఎంత బలంగా అయితే కావాలనుకుంటున్నాం అంత బలంగా మట్టి ఎక్కించుకోవచ్చండి సరే మనతో పాటు ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనకి మన దగ్గర నుంచి వర్ష ఫైవ్ హెచ్పి ఫైవ్ జీ ఫైవ్ జీడిపి పవర్ వేడర్ తీసుకున్నారండి రైతు ఇది ఇక్కడ కృష్ణా జిల్లా గంపలగూడెం మండలం సుబ్బాల గ్రామం నుంచి ఆ రైతు ఆ రైతు గారిని అడిగి ఆయన అనుభవం ఏంది ఏంటనేది తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే అండి ఇది ఎప్పుడు తీసుకున్నారండి పోయిన సంవత్సరం తీసుకున్నాం సార్ స్టార్టింగ్లోనే ఓకే ఇప్పటికి పోయిన సంవత్సరం సీజన్లో తీసుకున్నారు ఇప్పటికి ఎలా పనిచేస్తుంది అండి ఇది మంచి ఎక్సడెంట్ పనిచేస్తుంది అరకతో మేము అరకైతే పెట్టలేదు వరకు అరకతో ఓకే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మిషన్తోనే ఓకే మంచి మంచి బ్రహ్మాండ పనిచేసింది మనకి బోధ తోలటం కానీ రోటాట రేటింగ్ కానీ అంత పర్ఫెక్ట్గా బాగానే ఉంది ఇంతవరకు ఏ ప్రాబ్లం లేదు మాకు పైన సంవత్సరం నుంచి పైన సంవత్సరం అయిపోయిన దాకా చేసాం ఇప్పుడు స్టార్టింగ్ నుంచి వేస్తున్నాం పదిహేను ఎకరాల వరకు మంచి బానే పనిచేస్తాం ట్రాక్టర్తో అవసరం లేదు మనకి ఇంకోటి ఏంటంటే కూలీల కొరత కూడా తగ్గుతుంది ఓ మనకి అదే అరకలు కానీ ట్రాక్టర్ కానీ అయితే గట్టి దగ్గర పోయి తోలాది ఇది మనం ఎండింగ్ వరకు కూడా వెళ్తుంది ఎండింగ్ వరకు వెళ్ళి మనకి కూలీల ఖర్చు తగ్గుతుంది అన్ని రకాలుగా బాగుంటుంది ఎకరానికి ఎంత పెట్రోల్ పడుతుంది ఎంత ఖర్చు అవుతుంది ఎకరానికి ఒక లీటర్ నర పడుతుంది అండి ఇట్లయితే లీటర్ నర పడుతుంది పత్తిలో అయితే లీటర్ ఎకరానికి లీటరే పడుతుంది లీటర్ పడుతుంది ఓకే ఇప్పుడు ఎద్దులతో చేస్తే ఇదే ఇదే పైపాటు చేస్తే ఎద్దులతో పనిచేస్తే వాళ్ళు కిరా తీసుకుంటారండి వాళ్ళు వచ్చేసరికి ఎకరానికి ఎనిమిది వందలు తీసుకుంటున్నారు ఇక్కడ ఓకే మనకి వచ్చేసరికి నూట యాభై రూపాయలు ఖర్చుతో అయిపోతుంది అయిపోతుంది అది ఇంకోటి ఏంటంటే మనం కావాల్సిన రోజు వాళ్ళు రావట్లేదు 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 ఇదేంటి మన ఇష్టం వచ్చిన రోజు దోలుకుంటున్నాం అట్లా ఇది ఎట్లు యూజ్ అవుతుంది మన సొంతం ఇష్టం ఇష్టం చక్కగా చేసుకుంటున్నారు పని బాగుంది సీజన్ అయిపోయింది తర్వాత చక్కగా జాగ్రత్త చేసుకుంటున్నారు మరి నెక్స్ట్ ఇయర్కి వాడుతున్నారు వాడుతున్నారు ఇంకోటి ఏంటంటే కొద్దిగా తేమ ఉన్న ఎడ్లతో పాడు చేయడానికి వీలు పట్ల ఇది తేమ ఉన్న వెళ్తుంది కొద్దిగా బెట్టకు ఉన్న వెళ్ళిపోతుంది మనకి రెండు రకాలుగా యూజ్ అవుతుంది ఓకే అదొకటి ఇబ్బంది లేకుండా ఉంది ఓకే ఓవరాల్గా ఈ మిషన్ వర్ష మీరు వాడుతున్నారు ఇది ఫైవ్ హెచ్పి మిషన్ మీ మీరు ఎలా సాటిస్ఫై అవుతున్నారు మా మేమైతే బాగానే సాటిస్ఫై హామండి మాకు ఇంత ముందు ఎప్పటి నుంచి ఉన్నాయి ట్రాక్టర్ ఉంది అన్ని ఉన్నాయి కానీ మాకు ఇదే ఈజీగా ఉంది బాగుంది బాగుంది తక్కువ బడ్జెట్ లో పెద్ద ట్రాక్టర్ తో పాటు చేసాం చిన్న ట్రాక్టర్ తో చేసాం లాస్ట్ దీంతో ఇదే కనిపిస్తుంది మనకి కాకపోతే ఒక ఎకరా రెండు ఎకరాలు దాల్తున్నాం అంటే రోజుకి ఎన్ని ఎకరాల వరకు చేసుకున్నారని దీంతో రోజుకి మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు ఈజీగా ఉదయం పొద్దున్నే పెందలాడి వెళ్తున్నాం తొమ్మిది తొమ్మిదిన్నర కాలజేసి ఇంటికి వస్తున్నాం ఇంటి దగ్గర ఉండి మళ్ళీ సాయంత్రం నాలుగున్నర నాలుగు వెళ్ళి మళ్ళీ చీకటి పడితే దోలుకొని వస్తున్నాం ఓకే మళ్ళీ ఎక్కడ ఆపితే అక్కడ పట్టా కట్టి వస్తున్నాం ఇబ్బంది లేదు అంతే బ్రహ్మాండంగా ఉంది ఓకే మీరు దీన్ని ఇప్పుడు ఎద్దులతో దుంతే బాగుంటుందండి లేదంటే దీంతో దుంతే బాగుంటుందో అంటే ల్యాండ్ సాయిల్ కదపడం గాని పైపు కలుపు పోవటం కానీ బోధెక్కించడం కానీ ఏది బాగా పనిచేసినట్లు దీనికి పొలం తొక్కుడు అనేది ఉండదండి ఓకే రోటా వేడి వేస్తుంది కదా మనకి పొలం మంచి గుళ్ళ బారినట్టు ఉండి బాగుంటుంది దానిలో ఇబ్బంది లేదు ఈ ఇప్పుడు దీనికి ఆయిల్ గేర్ ఆయిల్ మార్చుకుంటా ఉండాలి ఓకే మామూలుగా ఇప్పుడు మన షోరూమ్ లో ఇచ్చినప్పుడు మేము అన్ని మీకు చూపిచ్చి ఇచ్చేసాము ఆ తర్వాత నుంచి మళ్ళీ మీరు మా దగ్గరికి రాలే పోయిన సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు కూడా మీరే మార్చుకుంటున్నారు ఎలా ఉంది మేమే ఉండే ఒక ఇరవై ఎకరాలు వేసాక ఆయిల్ మారుతాం ఫస్ట్ టైము ఇరవై ఎకరాలకి ఆయిల్ కూడా మార్చాం తర్వాత నలభై ఎకరాలకి గేర్ ఆయిల్ మళ్ళీ మార్చాం తర్వాత ఒకసారి రెండు సార్లు ఆయిల్ మారితే ఒకసారి గేరాయిలు మారుతున్నాం మెకానిక్ తో పని లేదు మార్చుకోవడానికి కూడా ఈజీగా ఏం కంప్లైంట్ లేదు ఓకే ఇప్పుడు ఎద్దులతో చేసిన దానికి దీనికి అలసట ఏమన్నా ఉందండి దానికి దీనికి తేడా ఏదన్నా అది అలసట ఏం లేదండి అరగదే ఉంది అంటే కొంతమంది ఈ ఏం చెప్తారంటే ఏదో వైబ్రేషన్ వచ్చేస్తుందంట మనిషికి అలసట వస్తుందంట ఏదో ఈ గోడలు నొప్పి వస్తుంది అంటారు ఏదో చెప్తా ఉంటారు కొంతమంది కొద్దిగా నాకు తెలిసి ఈ ఈ మూడు నాలుగు కంపెనీల్లో కూడా ఎక్కడ కూడా వైబ్రేషన్ అనేది లేదు ఎందుకంటే ఆ బ్లేడ్ డిజైన్ మన మనకి మనం ఇచ్చే తీసుకున్న డీలర్షిప్లో మన కంపెనీలో ఉన్న మెషిన్స్ అన్నీ కూడా బ్లేడ్ డిజైన్ వేరు ఫస్ట్ అసలు జీరో వైబ్రేషన్ మనకు అసలు వైబ్రేషన్ లేదు మీరు రెండు సంవత్సరాల నుంచి దీన్ని వాడుతున్నారు కాబట్టి సంవత్సరం సంవత్సరాల నుంచి వాడుతున్నారు కాబట్టి దీన్ని వైబ్రేషన్ ఉందా లేదా వైబ్రేషన్ లేదా ఎందుకంటే నేనే యూజ్ చేసేది తోలేది నేనే వైబ్రేషన్ అయితే లేదు అది వేరే చెప్పటం అది తోలే వాళ్ళ అవగాహన లేక చెప్పటం తప్ప మామూలుగా ఫ్రీగా వెళ్ళిపోతుంటుంది మన అరకైతే ఎట్లా తోలుతున్నామో మేడబట్టుకొని మాకైతే అట్లే ఉంది అది అందులో ఇబ్బంది ఏం లేదు ఓకే సార్ థ్యాంక్ యూ సార్ ఓకే